Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, Singareni ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫ్లోటింగ్ solar ఎనర్జీ సిస్టమ్ అంటే నీళ్ళ మీద తేలియాడే సోలార్ పలకలతోనే విద్యుత్ ఉత్పత్తి చేసే విధానాన్ని ఒక అద్భుతమైన రీతిలో ఇక్కడ ఏర్పాటు చేసినట్టు మనకు తెలుస్తుంది. ఎనీహౌ ఒక అద్భుతమే ఫ్రెండ్స్ ఇది. ఆ అనుభూతి వేరు. అక్కడ ఉండి ప్రత్యక్షంగా చూసిన వారికి మాత్రం తెలుస్తుంది. మీరు కూడా వెళ్ళి చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డైరెక్టర్ గారిని కలుద్దాం మనం.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఒక సింగరేణిలో మహా అద్భుతాన్ని మనం చూడబోతున్నాం. సింగరేణిలో కాదు, ఈ ప్రాంతంలో ఎక్కడో లేనిది. ఆ సోలార్ ప్లాంట్ల గురించి మీకు తెలుసు, అవి నేల మీద పెడతారు. మరి సింగరేణి ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసుకొని ఆ ఎస్టీపీలో ఉన్న పాండ్లో ఇది ఏర్పాటు చేసినట్టు తెలిసింది. మన అదృష్టం ఏంటి అంటే దీనికి సంబంధించిన డైరెక్టర్ గారు, ఈఎన్ఎం డైరెక్టర్ గారి దగ్గర మన దగ్గర ఉండటం మన అదృష్టం. ఎందుకంటే అంత పెద్దవారు దీని దగ్గర అనుకోకుండా వారు ఇన్స్పెక్షన్కి వచ్చారు, మనం రావటం జరిగింది. వారికి ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. కొన్ని విషయాలు వారిని అడిగి కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే రాజశేఖర్ గారు. ఆ, బాగున్నామండి.
మా అదృష్టం సార్ మీరు రావటం ఇక్కడికి. ఎందుకంటే మేము ఇక్కడికి రావటం, మీరు రావటం అది యాదృచ్ఛికమైనా కూడా మా వ్యూయర్స్ కూడా అది అదృష్టమని మేము భావిస్తున్నాం. సార్, ఈ నీళ్ళ మీద తేలియాడే solar_plant ఎందుకు పెట్టాలనిపించింది సార్ అసలు?
అంటే ఇప్పుడు ఇండియాలో మనం ముఖ్యంగా solar పవర్ ప్లాంట్లో ఎక్కువ శాతం గ్రౌండ్ మౌంటెడ్ solar_plant అండి. ఇది ఎందుకంటే ల్యాండ్ ఎక్కువ కావాలి దీనికి. సో ఉండే కొలది ల్యాండ్ స్కేర్సిటీ అవుతుంది కాబట్టి ఫ్లోటింగ్ సోలార్ కూడా డెవలప్ చేయాలి. మనకి ఇక్కడ ఎస్టీపీపీ మన థర్మల్ పవర్ ప్లాంట్ రన్ కావడానికి రెండు రిజర్వాయర్లు, are one are two రెండు రిజర్వాయర్లు ఉన్నాయి. వీటిలో ఏంటంటే మనం solar_Power_plant పెట్టాలనే ఉద్దేశం ఎందుకు వచ్చిందంటే ఇక్కడ రెండు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటేమో మనం గ్రౌండ్ వేస్ట్ చేయకుండా వాటర్ సర్ఫేస్ ఏరియా దీనికి ఏది ఉపయోగపడుతుంది దీన్ని ఉపయోగించుకోవడం. రెండు, ఇది పెట్టడం వల్లనే దీనిలో వాటర్ ఇవాపరేట్ అవుతుంది ఎండకి, ఆ లాసెస్ కూడా తగ్గుతాయి.
అచ్చా అచ్చా.
ఇది ఇండియాలో చాలా కొద్ది చోట్ల పెట్టారు. మనము ఎక్స్పెరిమెంటల్ గా ఆర్ వన్ రిజర్వాయర్లో ఐదు మెగావాట్లు, are two రిజర్వాయర్లో పది మెగావాట్లు మనం ప్లాన్ చేసాము.
అచ్చా అచ్చా. ఇప్పుడు రెండు రిజర్వాయర్లు పెట్టారా?
రెండో రిజర్వాయర్లో పని నడుస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా.
ఒక రిజర్వాయర్ కమిషన్ చేసాము.
ఓకే సార్.
కమిషన్ చేస్తే ఇది మన ప్రాంతంలో చేసినట్టు అన్ని ఫ్లోటింగ్ సోలార్లు అత్యద్భుతంగా నార్మల్గా దానికి పిఎల్ఆర్ ఎఫ్ అని అంటే దీనికి సిఈఎఫ్ అంటారు. మిగతా గ్రౌండ్ మీద పెట్టింది మనకి ఇరవై శాతం రావడం గగనం అవుతుంది.
సార్.
ఈ ఫ్లోటింగ్ అంటే glass to glass technology, modern technology, ఇరవై దాదాపు ఇరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టి దీన్ని మొత్తం సర్ఫేస్ ఏరియా పదిహేడున్నర ఎకరాలు దానిలో పెట్టాము.
సార్.
పెట్టడం వలన ఇది ఎంత మనకి ట్వంటీ సిక్స్ ఈఎఫ్ అంటే అదే ఫైవ్ మెగావాట్ల గ్రౌండ్ మౌంటెడ్ కన్నా దీనిలో ఎక్కువ జర కరెంట్ ఉత్పత్తి అవుద్ది. అందుకు మనం లాభం కూడా ఎక్కువ వస్తుంది, అంటే మనకి ఖర్చు కూడా తగ్గుతుంది.
అంటే టెక్నికల్ గా ఎట్లా సార్, ఎట్లా వస్తుందంట?
ఈ టెక్నికల్గా దీన్ని అవి ముందు పెట్టాం, దాని తర్వాత దీన్ని గ్లాస్ టు గ్లాస్ టెక్నాలజీ అని పైన కింద కూడా మనం గ్లాస్ వేయడం జరిగింది.
అచ్చా అచ్చా.
చేసిన తర్వాత రేషియో కూడా మార్చాం. అది one is to one point one, ఇది one is to one point three ratio. So టెక్నాలజీ అందిపుచ్చుకోవడం వలన ఏదైనా సాధ్యం.
అంటే సార్ ఇప్పుడు సింగరేణి ముందు ఉంటుంది.
అది ముందు ఉంటుంది. ముందు ముందు దీనిలో చాలా దినదినంగా ప్రతిదినం ఏదో ఒక టెక్నాలజీ వస్తుంది.
సార్
వాటన్నిటి కూడా మేము ఇప్పుడు అందిపుచ్చుకుంటున్నాం. రాబోయే స్టేజ్ టూ ప్లాంట్స్లో ఫైవ్ ఫార్టీ మెగావాట్, దీనిలో three thirty five megawatt peak వాడాము, ఫైవ్ ఫార్టీ మెగావాట్ వచ్చినాయి.
సార్. సార్.
రాబోయే ప్లాంట్లో వాటికి వెళ్ళదలుచుకున్నాం. వాటితో వాడితే ఇదే స్థలంలో పెట్టిన ప్లాంట్తో ఎక్కువ కరెంటు ఉత్పత్తి చేయొచ్చు మనం.
ఓకే సార్, లోపలికి వెళ్ళి చూపిద్దాం సార్.
తప్పనిసరిగా మా D G M solar is incharge of the Srinivas గారు ఇన్ఛార్జి, వారి వారు ప్లాంట్ ఇన్ఛార్జి, వారు సేఫ్టీ పరంగా అన్ని అనుమతులు వారు ఇస్తేనే మనం లోపలికి వెళ్ళగలం.
శ్రీనివాస్ గారు నమస్కారం అండి. అంతే అంటారా?
సో శ్రీనివాస్ గారిని మీరు అనుమతి కోరండి, సేఫ్టీ అనుమతి, సేఫ్టీ ప్రికాషన్ అన్ని తీసుకుని వెళ్ళాలి.
విన్నారు అండి. ఓ నాయన, చాలా కష్టం ఉన్నాడు.
మీకు ఏం లేదే, ఒక్క రూపాయలు ఏం చేస్తే ఇక్కడ
ఏ మెల్లగా. దా అనేసి పో
ఇప్పుడు ఈ గ్లాస్ టు గ్లాస్ టెక్నాలజీ బదులు కింద మనం షీట్ అలో చేద్దాం.
బాబు, కష్టం గిట్లా చూడు.
ఆయన చూడు మనకి ఇప్పుడు మాకు కొద్దిగా అలవాటు ఉంటుంది అక్కడ లాంచీలు ఎక్కడ గోదావరిలో తిరగడాలు,
వెరీ గుడ్. వామ్మ రోజు
ఆయనకు భయం.
అంతే, పర్లేదు, ఏం కాదు. అక్కడ మీకు ఎడ్జ్లో కాలేయద్దు అంతే.
అదే అదే ఓకే,
అక్కడి నుంచి ఇది ఆ కాలు కూడా తీయండి, ఆ కాలు కూడా ఇక్కడ పెట్టుకోండి. రైట్.
నువ్వు చూసుకో బాబు. ఆ ఫ్రెండ్స్ వచ్చేసాం ఫ్లోటింగ్ సోలార్ పవర్ జనరేషన్స్ దగ్గరికి. మామూలుగా రాలేదు, సర్కస్ చేసుకుంటూ వచ్చాము. ఈ అద్భుతమైన విషయం ఏంటంటే మన డైరెక్టర్ గారు కూడా మనతో వచ్చారు. హ్యాట్సాప్ టు సార్ మీకు. డీజీఎం శ్రీనివాస్ గారు ఉన్నారు సోలార్ సంబంధించింది. కానీ అక్కడి నుంచి రావాలంటే ఒకసారి వెనక చూపించు బాబు ఎట్లా వచ్చామో. అక్కడ నుంచి మేము నడుచుకుంటూ వచ్చేసరికి అది ఉయ్యాల ఊగుతుంది ఫ్రెండ్స్.
ఆ ప్లాట్ఫామ్
ఆ ప్లాట్ఫామ్ అంటే నడవటానికి చాలా ఇబ్బంది. మరి ఇక్కడ వెనుక చూసినట్లయితే కార్మికులు పనిచేస్తుండ్రు అక్కడ చూడండి, క్లీనింగ్ చూడండి.
క్లీనింగ్ చేస్తున్నారు, మాడ్యూల్ క్లీనింగ్.
అంటే ఎంత కష్టమైన క్లిష్టమైన పరిస్థితి చూడండి. ఎనీహౌ సార్, ఒక అద్భుతమైన అనుభూతి మాకు కలుగుతుంది మీ వల్ల సార్.
Thank you అండి.
ఇప్పుడు దీనివల్ల చాలా ఖర్చు, ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ సోలార్ కంటే ఇది కొద్దిగా ఖర్చుతో కూడుకున్నారు సార్.
అంటే కొద్దిగా ఖర్చు అండి, పెద్ద ఎక్కువ కాదు. నార్మల్గా ఐదు నుంచి ఐదున్నర కోట్లు మనకి సోలార్ పవర్ ప్లాంట్కి అవుతుంది. మనకి ఈ దీని యొక్క ఖర్చు అయితే మనకు గ్రౌండ్ మీద ఎంత అవుతుందో ఇది కూడా ఎంత అయింది, ఇరవై ఆరు కోట్లు అయింది. ఐదు మెగావాట్ల కంటే ఐదు కోట్ల మీద ఐదు పాయింట్ రెండు కోట్లు పర్ మెగావాట్ అయింది.
అచ్చా, ఓహో.
కాబట్టి
కానీ దీనివల్ల ఇంతకుముందు చెప్పారు కొద్దిగా ఎక్కువ పవర్ చే
ఎక్కువ పవర్ జనరేషన్ దీనిలో ఉన్న glass to glass technology ఇండిజినియస్గా ఇది హైదరాబాద్కి చెందిన నోవస్ గ్రీన్ అని చెప్పేసి ఒక కంపెనీ మన హైదరాబాద్ శివారులోనే ఉంది.
అచ్చా
వాళ్ళే తయారు చేశారు, టెక్నాలజీ వాళ్ళే డెవలప్ చేశారు. చేసిన తర్వాత ఇది మద్రాసు ఐఐటి వాళ్ళతో నిపుణులతో వెట్టింగ్ చేయించేసి తర్వాత మన సింగరేణి ఇప్పుడు శ్రీనివాస్ గారు డీజీఎం, అట్లాగే సందీప్ అని చెప్పి ఎగ్జిక్యూటివ్ డివైఎస్సీ ఉన్నాడు, వీళ్ళ ఆధ్వర్యంలోనే మొత్తం అంతా కూడా ఎలక్షన్ చేసుకోగలిగాము.
అచ్చా
అనుకున్న టైంలో దీన్ని కంప్లీట్ చేసి మీరు చూసారు అత్యంత క్లిష్టమైన పరిస్థితులు ఎలా ఉన్నాయో.
అవును అవునవును
మరి ఈ పరిస్థితుల్లో దీన్ని చేసి మనకు బయటకు చూడడానికి అందంగా కనిపిస్తుంది, బట్ దీనిలో ఉండే కష్టము, ఇగో ఈ కేబుల్ ఎర్రగా కనిపించే కేబుల్స్, ఈ కే పవర్ అంతా ట్యాప్ చేసి మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ సబ్ స్టేషన్ కనిపిస్తుంది ఎదురుగా.
అవును సార్. ఇప్పుడు ఆరెంజ్ కలర్ అని ఏంటంటే అంటే
ఆ సబ్ స్టేషన్లో అన్ని కేబుల్స్. ఇది ఏదైతే పవర్ ప్రొడ్యూస్ అయిందో దీన్ని తీసుకెళ్ళి ఆ సబ్ స్టేషన్లో కలిపి అక్కడి నుంచి మనం గ్రిడ్కి ఇచ్చేస్తాం.
అచ్చా, ఆహా, గ్రిడ్కి ఇచ్చేస్తాం. అచ్చా అచ్చా అచ్చా.
సో అన్ని నీళ్ళ మీదే ఈ ఫ్లోటర్స్ మీద అన్ని హ్యాంగ్ అయ్యి ఉంటాయి అన్నమాట.
అంటే భవిష్యత్తులో ఇటువంటి ప్లాంట్లు పెట్టే అవకాశాలు ఉన్నాయి సార్ ఇంకా?
ఇప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఫేజ్ వన్లో ఆల్రెడీ మొదటి స్టేజ్లో పదిహేను మెగావాట్లు ప్లాన్ చేస్తాం మేము. దానిలో ఐదు మెగావాట్లు కంప్లీట్ అయింది. ఇంకో రెండో రిజర్వాయర్లో పది మెగావాట్ల పనులు యాంకరింగ్ బ్లాక్ పనులు అనేవి అయిపోయినాయి.
సార్
మిగతాయి కూడా పనులు అతి తొందరలో పూర్తి చేసి ఒక మూడు నెలల్లో అది కూడా చేస్తాము.
ఓకే
దీని తర్వాత ఈ మధ్య మన సీనియర్ గారు చెప్పినట్టు గవర్నమెంట్ రిజర్వాయర్స్లో కాళేశ్వరం రిజర్వాయర్స్ మనకి చాలా ఉన్నాయి.
సార్
ఇవి దానిలో మళ్ళీ ఫస్ట్ ఎల్ఎండిలో మొదలు పెట్టాం.
సార్
దానికి డిపిఆర్ కూడా వచ్చేసింది already.
sir
SECI solar energy corporation government of India వారికి ఇచ్చి డిపిఆర్ రెడీ చేసాము. దాని తర్వాత మల్లన్న సాగర్ అక్కడ ఒక మూడు వందల మెగావాట్ల కెపాసిటీ ఇవాల్వ్ అయింది.
సార్
దానికి దాదాపు పదహారు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల వ్యయంతో దాన్ని కూడా తొందరలో అప్రూవల్ తీసుకొని టెండరింగ్కి వెళ్తాము.
sir
అలాగే మల్లన్న సాగర్లో ఇంకా టెక్నికల్ స్టడీస్ నడుస్తున్నాయి. అక్కడ టూ ఇంటూ టూ ఫిఫ్టీ ఐదు వందల మెగావాట్లు అది కూడా మేము యాక్టివ్గానే చేస్తున్నాం అనమాట.
అచ్చా అచ్చా
ఇప్పుడు దాకా ఏంటంటే మన సింగరేణిలో మనకి కన్జంప్షన్ టోటల్ మైన్స్ కానీ లేకపోతే కాలనీ అవసరాలకు కానీ సంవత్సరానికి ఏడు వందల యాభై మిలియన్ యూనిట్లు రామారామి మనం గవర్నమెంట్ నుంచి ఎనిమిది రూపాయల యాభై పైసల ఖర్చుతో కొంటున్నాం ప్రతి యూనిట్కి.
సార్
సో ఇప్పుడు మనకు దానికి ఈక్వలెంట్గా green power, solar power produce చేయడానికి ఐదు వందల ముప్పై రెండు మెగావాట్లు ఆల్రెడీ ప్లాన్ చేసాం.
sir
ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇయర్ ఎండింగ్కి అయిపోతాయి. ఈ సోలార్ పవర్తో అయితే మనం ఎనిమిది వందల ఇరవై మిలియన్ యూనిట్లు మనకు ప్రొడ్యూస్ అవుతాయి సొంతంగా. సో మన విద్యుత్ అవసరాలకు సరిపోక ఇంకా మనమే మిగులుతుంది.
అంటే మనం వాడుకోవచ్చా మళ్ళీ గవర్నమెంట్కి ఇచ్చి తీసుకోవాలా?
కంప్లీట్ మనం వాడుకోవడానికి క్యాప్టివ్ యూసేజ్ అంటారు, మనం వాడుకోవడానికి అనుమతి తీసుకుని దీంతో మనకి మీరు అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ పది ప్లాంట్లు స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ పద్నాలుగు లొకేషన్లో స్టేజ్ వన్లో, స్టేజ్ టూలో ఎనిమిది లొకేషన్లో పెడుతున్నాం.
వాడుకో సార్
వీటిలో ఆల్రెడీ ఇప్పుడు మనకి దాదాపు రెండు రూపాయల ఖర్చుతోనే యూనిట్కి మనం ప్రొడ్యూస్ చేసి మనం డైరెక్ట్గా మన అవసరాలకు వాడుకుంటున్నాం.
అచ్చా,
దాంతో మనకి ఎంత మిగిలి వచ్చింది, ఒక యూనిట్కి ఆరు నుంచి ఆరున్నర రూపాయల అడ్వాంటేజ్ మనకు వచ్చింది, తగ్గింది.
మనకు అవును అవును అవును
దాంతో ఇప్పుడు అది ప్రాక్టికల్ కనబడుతుంది. ఇప్పుడు సింగరేణి సంవత్సరానికి ఇప్పుడున్న ఇప్పుడున్న కెపాసిటీతోనే మాకు మూడు వందల కోట్లు విద్యుత్ బిల్లు ఆదా ఆధార అంటే ఆదా అవుతుంది.
ఆదా
అంటే అది ఇండైరెక్ట్గా ప్రాఫిట్లోకి ఇంట్రెస్ట్ అయినట్లు లెక్క అది.
లాభం అన్నట్టే. అవును, ప్రాఫిట్ లెక్క వస్తుంది. అవును
ఎందుకంటే రెండు రూపాయలకే చేస్తున్నాను, మాకు ఆరున్నర యూనిట్ చొప్పున లెక్క వేసుకుంటే దాదాపు రెండు వందల ఎనభై ఐదు కోట్లు ఎగ్జాక్ట్ లెక్కలు లాస్ట్ ఇయర్ది.
అవును సార్.
నెక్స్ట్ ఇయర్కి ఇంకా నాలుగు ప్లాంట్లు కమిషన్ అవుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది.
అవు
ఇంకో సంవత్సరం అదే ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్కి ఖచ్చితంగా మేము రెండో స్టేజ్ కూడా కంప్లీట్ చేసేస్తాం. మా అందరి సింగరేణి టీం సహకారంతో కంప్లీట్ చేసేసి నెట్ జీరో మాకు కావాల్సిన విద్యుత్తు మేము ప్రొడ్యూస్ చేస్తాం.
అచ్చా అచ్చా,
అది.
ఈ Singareni అన్ని దేశంతో దీంతో ఫస్ట్ నెట్ జీరో అచీవ్ అయిన కోల్ కంపెనీగా మన సింగరేణి రికార్డు కాకుండా ఉందన్నమాట.
Very very good sir. అచ్చా, very good very good sir.
అది మా ఎయిము దీనిలో. అది ఆ దిశ మేము ఇప్పుడు
Anyhow sir, ఒక అద్భుతమైన సుందర దృశ్యాన్ని మేము చూస్తున్నాం. బాబు ఒకసారి చుట్టూ తీసిన ఒకసారి కెమెరా మీదకి మొత్తం తీసుకో, కొద్దిగా తగ్గించి. యా, కవర్ అవుతుందా?
ఇప్పుడు
వెరీ గుడ్.
మనకేంటంటే మనకి రిజర్వాయర్లు ఉండడం అదృష్టం, వాటిని మనం ప్లాన్ చేసి చేసుకున్నాం అనమాట.
అదృష్టం కదా సార్. అసలు ఈ ఆలోచన రావటం గొప్ప విషయం సార్.
అవును, ఖచ్చితంగా.
అది ఆలోచన రావటం గొప్ప విషయం.
అంటే సింగరేణి మీరు అన్నట్టు అన్ని టెక్నాలజీలు ముందంజలో ఉంటుంది.
ముందున్నా సార్.
ఇప్పుడు ఇంకోటి కూడా మనం ఓపెన్ కాస్ట్ ఓవర్ బడ్డెల్లో కూడా ఒకటి ప్లాంట్ రెడీ అవుతుంది, ఇరవై రెండు అది ఆర్జీఓసి వన్ నూట ఇరవై అడుగులు ఎత్తు డంప్ మీద ఆల్రెడీ దాదాపు ఎనభై పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది.
వావ్, ఎక్కడ సార్ అది?
అది కూడా తొందరలో నా చేయలేమని చెప్పి అన్నారు ఫస్ట్లో ఆ టెక్నాలజీ ఫౌండేషను. సో అన్నింటినీ అధిగమించాం టెక్నికల్గా.
అధిగమించామా? ఇది ఎంత? అవును
మరి ఐఐటి కానీ వేరే దేశంలో ఉన్న వాళ్ళ హెల్ప్ కూడా తీసుకొని పెద్ద పెద్ద సంస్థలు తీసుకొని చేసి అది ఇండియాలోనే ఫస్ట్ టైం కాబోతుంది అది స్టార్ట్ చేస్తే ఓవర్ బర్డెన్ మీద.
అవునవును, బాగా సో గ్రేట్ సార్. అవునవును,
సో that మనల్ని ఇంకా కోల్ ఇండియా కానీ వీళ్ళు కానీ ఫాలో అవుతారు.
ఎస్,
మినిస్టర్ మినిస్టర్ గారు చెప్తున్నారు, సెక్రటరీ గారు కానీ మినిస్టర్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు సింగరేణి వాళ్ళు చేస్తున్నారు చూడండి, దాని ప్రకారం మీరు చేయొచ్చు. ఇదంతా చూసిపోయారు కదా మన కోల్ ఇండియా ప్రతినిధులు వాళ్ళు వచ్చి విజిట్ చేసి కూడా పోయారు రెగ్యులర్గా.
అంతే కదా సార్. అవును
మొన్న కోల్ సెక్రటరీ గారు చూశారు, అడిషనల్ సెక్రటరీ గారు చూశారు. సో వచ్చిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా అంటే ఈ సోలార్ పార్కులు అంటే not only టెక్నికల్గానే కాదు, మన ప్రాంతంలో ఇది విజిటింగ్.
అవును
సో మనకి టూరిజం డెవలప్మెంట్ కూడా డెఫినెట్గా చేస్తున్నాం. ఇప్పుడు చెన్నూరులో కూడా మేము కొంత ల్యాండ్ మిగిలింది, solar_plant పదకొండు మెగావాట్లు దగ్గరలో నెక్స్ట్ మంత్ ఇనాగ్రేట్ చేయబోతున్నాం.
సార్.
సో దాన్ని కొద్దిగా పార్క్ లాగా డెవలప్ చేసి అక్కడ చెన్నూరు మనకి ఆధ్యాత్మిక ప్రాంతం, అక్కడ పాత పన్నెండవ శతాబ్దం నాటి గుళ్ళు అవన్నీ కూడా ఉన్నాయి, చక్కని చెరువు, పొలాలు.
గుళ్ళు ఉన్నాయి ఉన్నాయి సార్. అవును.
సో చేసి ఆ రకంగా కూడా టూరిజం అట్రాక్షన్గా కూడా చేద్దామని ప్లాన్లు ఉన్నాయి మాకు, ఆ రకంగా చేస్తాం కూడా. అది
Anyhow sir, thank you thank you very much. మీరు అనుకున్నట్టు అన్నీ నెరవేరాలని ఒక మాజీ సింగరేణియన్గా మా వ్యూయర్స్ అందరు కూడా కోరుకుంటున్నారు సార్. చాలా thank you sir, thank you very much, thank you
thank you అందరికీ, అందరికీ ధన్యవాదాలు. అందరి సహాయ సహకారాలు ఖచ్చితంగా కావాలి.
sir.
Singareni డెఫినెట్గా మనకి ఉండే కొలది ప్రోగ్రెస్ అవుతుందని చెప్పేసి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. అది ఓకే రాజశేఖర్ గారు, అంటే మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నా, నేను సమయం కేటాయించలేకపోయాను. కానీ common man common man ఛానల్తో మీరు సింగరేణికి సంబంధించిన ఎన్ని విషయాలు, ఇటు టెక్నికల్, అటు సేఫ్టీ, సంక్షేమం, మీరు అన్ని విషయాల్లో సింగరేణిలో ఉన్న ప్రముఖులందరినీ మీరు ఇంటర్వ్యూ చేస్తూ వాటిని సమాజంలో అందరికీ తెలియజేస్తున్నారు.
Comments
తద్వారా వాళ్ళకి అవగాహన పెంపొందనే కాకుండా వాళ్ళ నుంచి మా కంపెనీ ప్రోగ్రెస్ కావాలి సహకారం కూడా మాకు లభిస్తుంది. మీరు ఇంత శ్రమ తీసుకొని మా సింగరేణి థర్మల్ పవర్ ప్లాంట్కి వచ్చి ఇక్కడ ఉన్న మా థర్మల్ పవర్ ప్లాంట్ కానీ అట్లాగే floating_solar_plant కానీ ఇవన్నీ విజిట్ చేస్తూ మొత్తం సింగరేణిలో ఇటు ఈఎన్ఎం డిపార్ట్మెంట్, ఇటు thermal power, solar power, other renewables మీద ఏమేమి చేస్తుందని వివరాలు అది అడిగి ఇంటర్వ్యూలో తీసుకున్నారు. అట్లాగే మైన్స్లో కూడా ఎన్విరాన్మెంట్ పర్యావరణం పరిరక్షించడానికి మనం అటు సిహెచ్పిలో కానీ ఓపెన్ కాస్ట్ ప్రాజెక్ట్స్లో కానీ అండర్గ్రౌండ్లో కానీ ఏమేమి చేస్తున్నాం అన్ని వివరాలు తీసుకున్నారు. ఖచ్చితంగా దీనికి కామన్ మ్యాన్ ఛానల్ వారికి, మీ రాజశేఖర్ గారికి, వారి టీం మెంబర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందు ముందు ఇటువంటి మరిన్ని ప్రోగ్రాంలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir. Okay, thank you sir.
Thank you.
Friends, return అయ్యాము. వెళ్ళేటప్పుడు ఎంత గజగజలాడుకుంటూ భయపడుకుంటూ వెళ్ళామో, ఇప్పుడు వచ్చేటప్పుడు రోపు ఏర్పాటు చేశారు, తాడు లాంటిది. ఇప్పుడు కాస్త ధైర్యంగా రాగలుగుతున్నాము. ఎనీహౌ ఒక అద్భుతమైన అనుభూతిని మేము పంచుకున్నాము, మీకు కూడా షేర్ చేస్తున్నాం. మీరు కూడా దీన్ని చూసి అదే రకంగా అనుభూతి పొందాలని ఆశిస్తున్నాం. సింగరేణిలో ఒక అద్భుతమైన విషయం అన్నట్టు ఇది ఫ్లోటింగ్ సోలార్ పవర్ జనరేటింగ్ అనేది సో గ్రేట్ అండి. ఇప్పుడు నేను వచ్చేసాను. ఇప్పుడు మన ఈఎండ్ఎం డైరెక్టర్ గారు కూడా వస్తున్నారు. వారి సలహా సూచనల మేరకే ఇప్పుడు రోపు అరేంజ్మెంట్ చేశారు అక్కడ. రేపు రెగ్యులర్గా రోపు అనేది పర్మనెంట్ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తానని కూడా చెప్పారు. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా చేసే వాళ్ళు వేరు విషయము, మనం గెస్ట్లాగా పోయేటోళ్ళము కష్టం. ఎనీహో డైరెక్టర్ గారు హాయ్ చెప్తున్నారు. మంచి అనుభూతి ఫ్రెండ్స్. కానీ నాకు నీళ్ళంటే భయం, చాలా భయపడుకుంటూ వెళ్ళా. వచ్చినప్పుడు ధైర్యంగా వచ్చా. ఇక్కడ డైరెక్టర్ గారు బ్యాలెన్స్ అవుట్ అయింది. ఓ ఓ ఓ ఓ okay. Anyhow thank you. Please like, share and subscribe our channel.